హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల పదవి విరమణకు సంబంధించి ముఖ్యంగా వారి 62 ఏళ్ల వయసు నుంచి కూడా 58 ఏళ్లకు తగ్గించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకున్నట్టు సమాచారం. ఎందుకంటే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు సమాచారం. దీనిని అతి త్వరలోనే ఉత్తర్వు రూపంలో కూడా జారీ చేయబోతున్నట్టు సమాచారం. ఇంకా ఉద్యోగులకి పెన్షన్లకు సంబంధించి మరో బ్రేకింగ్ న్యూస్ కూడా రావటం జరిగిందండి. వారికి ఉన్నటువంటి ఎప్పటి నుంచో 18 నెలలకు సంబంధించి అరియర్స్ అయితే రావాల్సి ఉంది. ఆ 18 నెలల అరియర్స్ 2022కు సంబంధించి అవి వెంటనే విడుదల చేయాలని ఉద్యోగులు ఎప్పటి నుంచో అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా వాటికి సంబంధించి నిధులను అయితే ఏర్పాటు చేసి తొందరలోనే వారికి విడుదల చేయబోతున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.